करेवेनी हा भाग परीक्षा देईल डॉक्टर बोला काकांनी आपण इंद्र इंद्र का सर बोलला इंद्र इंद्र का बोलू नका आणि यादीची पूजा आता सारे जोरावर परम باللهचा आशी खुशिन बोलतात जय साई यश साई जय साई देवो जोरण की जतमा माताजी जय माते भवानी की जय यादी की जय ఈరోజు జైత్యాల జిల్లాలోని తారంగాపూర్ మండలంలో ధర్మనాయక్ తండ వద్ద మా బంజారాలు నిర్మించుకున్న శివలాల్ మహారాజ్ అదేవిధంగా దుర్గా మాత టెంపుల్లో శివలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా పూజలు నిర్వహించడం జరిగింది ఇక్కడి మాజీ ప్రజాప్రతినిధులు గ్రామ పెద్దలు ముఖ్యంగా మా తండ నాయకులు సంతోషు మా ఉప సభ్యులు మా రాజన్న పూజారులు మా జీటీపీ గారు జీసీ అందరూ కూడా సంత్ శేవాల మహారాజు గురించి తెలియని వారు లేరు ఎందుకంటే వారు ఒక సామాన్య కుటుంబంలో జీవించి పాలనా పాలన తెలువని బంజారా జాతికి అంటే ఎక్కడ ఉండకుండా ఊరికే సంచార జాతర ఉన్నవారికి మనం ఒక దగ్గర స్థిర నివాసం ఏర్పరచుకోవాలి దాంతోపాటుగా దైవభక్తి కలిగి ఉండాలి హిందుత్వం పైన భగవంతుని పైన దుర్గామాతను సేవించాలి అదేవిధంగా మంచి అలవాట్లను కలిగి ఉండాలి అని చెప్పి బంజారాలకు కావచ్చు సమాజంలో ఇతర వర్గాలకు బరువు బలైన వర్గాలకు హితబోధ చేసి ఒక భగవంతుని ప్రతిరూపంగా ఈరోజు బంజారా కావచ్చు మిగతా అందరూ కూడా వారిని ఎంతో ఆత్మీయతతో వారిని కొలుచుకోవడం జరుగుతూ ఉంది వారిని ప్రార్థించడం జరుగుతుంది ఈరోజు హర్మనాయక్ తండలో వారి విగ్రహానికి కులమాల అర్పించి సేవలాల్ మహారాజ్ జయంతి సందర్భంలో మా తండావాసులందరికీ కూడా శుభాకాంక్షలు దానికి తోడుగా శాసనసభ్యులుగా నేను గెలిచిన సందర్భంలో వంజారాలకు ఒకటి ఉండాలని చెప్పి ఒక కలెక్టర్ గారు సహకారంతో అక్కడ మంచి అత్యంత విలువైన స్థలాన్ని కూడా ఇవ్వడం జరిగింది ప్రతి త్వరలోనే పిల్లలు కూడా చదువుకోవడానికి పోస్ట్ మెట్రిక్ హాస్పిటల్ అంటారు అంతకుముందు స్థలం మంజూరు డబ్బులు మంజూరు చేస్తే స్థల వివాదం ఉండే ఈ ఐదు తారీఖు లోపల మంచి స్థలం మళ్ళీ ఇవ్వాలని చెప్పి కలెక్టర్ గారికి కోరడం జరిగింది కోర్టు కేసుతో ఆగిపోయింది పోస్ట్ మెట్రిక్ హాస్పిటల్స్తే మనకు విద్య కూడా అందుతుంది అది ఏదైతే సంత సేవలాల్ మహారాజ్ గారు బోధించదో మంచి సద్గుణాలు కలిగి ఉండాలి సమాజంలో అందరితో కలిసి ఉండాలి అడవులను ప్రేమించాలి జంతువులను ప్రేమించాలి పాటుగా సమాజంలో అందరితో కలిసి ఉంటూ అభివృద్ధి కూడా చందాలని కు అనుగుణంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో తప్పకుండా ఈ ప్రాంతంలోని బంజారాలకు స్కూల్ విషయాలు కావచ్చు ప్రైవేట్ స్కూల్ విషయాల్లో కావచ్చు హాస్టల్ విషయాల్లో కావచ్చు అన్నిట్లలో కూడా అండగా ఉంటాయని తెలియజేస్తూ